హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చి సంక్రాంతి పండుగ ముందు రోజు అనమాట. ఇంటి పనులు ఏమేమి చేసాం ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నా. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకోటి చెప్పాలి, నా ఫేస్ కానీ లేదు నా మాటలు కానీ కొంచెం డల్లుగా అనిపిస్తాయి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఫీవర్ లాగా అలాగే కోల్డ్ అండ్ కాఫ్ అయిందనమాట. గొంతు కొంచెం డల్లుగా అనిపిస్తుంది, అలాగే ఫేస్ కూడా కొంచెం డల్ కనిపిస్తుంది అనమాట. అసలు గొంతు చాలా నొప్పిగా ఉన్నిందనేసి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేకపోయా. వీడియో తీసి చాలా రోజులు అవుతుంది, కానీ వీడియోస్ అయితే పెట్టకపోవడానికి కారణం ముఖ్యంగా ఎక్కువగా కోల్డ్ అయిపోవడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను అనమాట. ఇక పనుల విషయానికి వస్తే నార్మల్ రోజుల్లోనే పనులు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటిది పండుగ వస్తే పనుల గురించి చెప్పాల్సిన పనే లేదు. రోజు మొత్తం క్షణం తీరిక లేకుండా చేసినా సరే పనులు అనేది అయిపోవు అనమాట. ముఖ్యంగా చెప్పాల్సింది బట్టల గురించి. వారానికి 2 సార్లు ఉతికినా సరే బట్టలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయో తెలీదు, అన్ని బట్టలు అయితే పడిపోతాయి మా ఇంట్లో అయితే. ఇక మా పిన్నికి అయితే హెల్త్ బాగలేకపోవడం వల్ల ఇంకా వాళ్ళ బట్టలన్నీ ఉతకాల్సి వస్తుంది. నేనైతే ఆమె ఏ పనులు చేయకూడదు అనేసి అన్ని పనులు నేనే చేస్తున్నా. సో అన్ని పనులు చేయడం చాలా కష్టమైపోతుంది ఇంట్లో. పండుగ లీవులు ఇచ్చారని మౌని అయితే ఇంటికి వచ్చేసింది అనమాట. ఇక తను రావడం కూడా మంచిది అయింది. తను కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తుంది కాబట్టి సో పండుగ పనులన్నీ చాలా తొందరగా పూర్తి చేసుకోగలిగా. బట్టలు అయితే ఈ రోజు ఉతుకుదామని అసలు అనుకోలేదు, కానీ ఇంకా ఫెస్టివల్స్ వస్తే ఇల్లు కడగడం, తర్వాత పాత్రలు కడగడం, ఇంకా చాలా పనులు ఉన్నాయి. రేపు ఒకే రోజు చేయాలంటే చాలా కష్టమైపోతుందని పండగ ఉందనగా 2 రోజుల ముందే బట్టలు అయితే ఉతుకుదామని నైటే మొత్తం నానేశాను. కాకపోతే ఈ రోజు ఏమంటే ఎండ లేకుండా చాలా మబ్బుగా ఉందన్నమాట, అంటే వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఇక నైటే నానేశాను కదా, ఇంకా బట్టలు ఈ రోజు ఉతుక్కుపోతే అంత స్మెల్ వచ్చేస్తాయి, బాగోదు అనేసి ఎలాగో అలా మొత్తం 3 గంటలు పట్టింది ఈ బట్టలన్నీ ఉతికి ఆరేసేయడానికి. సో ఎలాగో అలా మొత్తం బట్టలు కూడా ఒకేదాన్ని ఉతికేసాను అనమాట. ఇంకా ఉతికేసిన తర్వాత మా వంటగది చూస్తే ఎట్లుందో అసలు. ఎందుకంటే ఈ మధ్య మా ఇంటి పని చేపిస్తున్నా, అలాగే పొలం పని కూడా చేపిస్తున్నా. దానివల్ల ఇంట్లో ఒకదాన్నే చేసుకోవాలి కాబట్టి సో గ్యాస్ పొయ్యి కానీ ఇంట్లో పాత్రలు కానీ ఇంట్లో ఎక్కడికక్కడ ఉన్నాయన్నమాట అన్ని కూడా. ఎటు ఫెస్టివల్ వస్తుంది కదా, అన్ని ఖచ్చితంగా సర్దాలనేసి ఏ పని కూడా సరిగా చేయలేదు. ఇక బట్టలు మొత్తం ఉతికేసి ఆరేసిన తర్వాత ఇంకా తినడానికి ఏమీ లేదని మౌని అయితే హాస్టల్ నుంచి వచ్చిందనేసి అక్క ఏదో ఒకటి చేయక్క నాకు చాలా ఆకలిగా ఉందనేసి అంటుందన్నమాట. ఇంట్లో అయితే ఇంకా పాయసం చేద్దామనేసి కొంచెం సేమయాలు అలాగే ఉప్మా రవ్వ ఉంటే ఆ రవ్వ రెండు కలిపి పాయసం అయితే మౌనికి చేసి పెట్టాను. ఇక మార్నింగ్ అయితే ఉప్మా కొంచెం చేసుకొని తినేసాం, కానీ మధ్యాహ్నానికి ఇంకా అన్నం ఏం లేదనేసి ఫస్ట్ అయితే అన్నం పెట్టేసా.
ఎందుకంటే మా పిన్ని టాబ్లెట్ వేసుకోవాలి. ఇక 1 గంట అయిపోయింది అప్పటికే టైం అనేసి మౌనికి అయితే ఫస్ట్ పాయసం చేసి ఇచ్చేసాను, తనైతే తినేసింది. ఇక కూర అయితే రసం పెట్టాను. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, సంతకు వెళ్ళి 1 వీక్ అయిపోతుంది కాబట్టి కూరగాయలు ఆల్మోస్ట్ అన్ని అయిపోయాయి.
ఇక
ఏం కూర చేద్దామన్నా కూడా పైగా మా చిన్నమ్మకి మొత్తం పత్యం చేసి పెట్టాలి. అంటే పత్యం కూర ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఏది తినకూడదు అంటారు కదా, పత్యం కూర అనేసి.
ఇక
రెండే రెండు టమాటాలు ఉంటే ఆ 2 టమాటాలు రసం చేసేసాను. అలాగే అన్నం కూడా చేసేసాను. అప్పటికే టైం అయితే 2 గంటలు అయితే అయిపోయింది అనమాట. ఇక మేము కూడా తినేసి ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేయాలి. ఇక రసము అన్నముతో పాటు కొంచెం పాయసం కూడా మా పిన్నికి తీసుకుని వెళ్ళి ఇచ్చేసాము. తనైతే తినేసి టాబ్లెట్ వేసుకున్నారు. ఇక పనులన్నీ ఇంట్లో స్టార్ట్ చేయాలి. ఇల్లు మొత్తం చాలా గందరగోళంగా ఉంది, ఎప్పుడు పనులు అవుతాయో అనిపిస్తుంది అనమాట.
ఇక
అంతలోనే టమోటాలు వచ్చాయి పల్లికి. ఎవరో టమోటాలు తీసుకొని వచ్చి అమ్ముతున్నారు. సరే కదా ఇంకా రేపు సంతున్నా సరే ఇక్కడ పల్లిలోనే అదే రేటు, సంతలో అదే రేట్ అనేసి టమోటాలు తీసుకున్నాం. కొన్ని పాత్రలు అయితే కడిగాను. ఇక అనుకోకుండా సడన్ గా వర్షం వచ్చేసింది అనమాట. అది కూడా చాలా పెద్ద వర్షం. బట్టలు వెళ్ళి ఎత్తే లోపలే మొత్తం కొంచెం ఒక రకంగా ఆరిన బట్టలు కూడా మొత్తం కూడా నానిపోయాయి.
పండుగ
పండుగ వచ్చిందంటే పల్లిల్లో బట్టలు ఆరేయడానికి కూడా స్థలం ఉండదు. ఎందుకంటే అందరూ పండుగ ముందు రోజు పండుగకు ఖచ్చితంగా బట్టలు ఉతుకుతారు కాబట్టి అన్ని చోట్ల కూడా అందరూ ఆరేసారని అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఆరేసిన్నాము. అవి ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు వెళ్ళి ఎత్తే లోపే మొత్తం కూడా నానిపోయాయి అనమాట. నేను ఎప్పుడు చూడలేదు నా చిన్నప్పటి నుంచి ఇలా సంక్రాంతికి వర్షం పడడం. అసలు ఏందో ఈ సంవత్సరం కొత్తగా వర్షం పడుతుంది. పైగా మేము కూడా మొత్తం నానిపోయామన్నమాట. నేను మా మౌని ఇద్దరం కూడా. బట్టలు అయితే అన్ని కొన్ని ఇంట్లో తెచ్చి పెట్టాం, కొన్ని బయట పెట్టాం. చాలా సేపు ఎదురు చూసాం ఏమన్నా వర్షం తగ్గిపోతుందేమో అని. కానీ వర్షం ఇంకా ఎక్కువగా పడుతూనే ఉంది. దాదాపు ఒక గంట సేపు ఎక్కువగా పెద్ద వర్షం అయితే పడిందనమాట. ఏం చేద్దాం, ఇంకా ఇన్ని బట్టలు ఎక్కడ ఆరేయాలో అర్థం కాలేదు.
ఇంట్లో
పైగా ఆరేయాలంటే కూడా అంత స్థలం లేదు, ఎలా అనేసి అనుకుంటూ కొంతసేపు అలాగే ఉండిపోయాము.
అలాగే
వర్షం ఇంకా తగ్గుతుందని చూస్తుంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది. టైం అయితే అప్పటికే 3:30 అయిపోయింది అనమాట. ఇలా పండుగలకి వర్షం పడితే చాలా కష్టం అయిపోతుంది. ఇంట్లో ఏమైనా పనులు చేసుకోవాలంటే చాలా గజిబిజిగా అయిపోతుంది. ముఖ్యంగా ఈ బట్టలు ఉతికినప్పుడు పడితే ఇంకా చాలా కష్టం అనమాట. అది కూడా ఎక్కువగా బట్టలు ఉతికినప్పుడు పడితే ఎక్కడనే ఆరేయాలి, చాలా కష్టం. ఇక ఏం చేద్దాం, ఇంకా తప్పదు కదా అనేసి ఇంట్లో కొన్ని బట్టలు అయితే ఆరేసాను. అలాగే మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని, అలాగే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని, అలా కొన్ని ఆరేసాను అనమాట. ఒకదాని మీద ఒకటి వేసినా అయినా సరిపోలేదు. ఇంకా రేపు మార్నింగ్ ఏమైనా ఎండ వస్తే ఆరేద్దాము, ఇంకేం చేయలేం కదా అని ఇంట్లో అయితే కొన్ని బట్టలు అయితే మా ఇంట్లో ఆరేసిన తర్వాత ఇంటి పనులు అయితే స్టార్ట్ చేసా. ఇంకెటు వర్షం వస్తుంది, పాత్రలు అయితే కడగలేము. కొన్ని పాత్రలు అయితే కడిగాం కానీ ఇంకా అన్ని పాత్రలు అయితే ఇప్పుడు కడగలేము, టైం ఉండదు అనేసి ఇల్లు మొత్తం సర్దుతున్నా. ఆల్రెడీ జనవరికి సర్దాను కాబట్టి అంతగా సర్దాల్సిన పని లేదు. కొన్ని కొన్ని సర్దాలి అనేసి అవి మాత్రమే సర్దుతున్నా.
ఇంకా నేను
సర్దుతూ ఉంటే అంతలో మా తమ్ముడు వచ్చి షాపింగ్కి వెళ్దాము, నేను మళ్ళీ నందు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. అంటే మౌని వాళ్ళు వచ్చారు కదా, మౌని ఎన్నో రోజుల నుంచి అడుగుతుంది పండుగకి నాకు డ్రెస్ కొని ఇచ్చండి అక్క అనేసి.
పి మా
చిన్నప్పుడు అంతా మా నాన్న వాళ్ళే మాకు కొనిచ్చేవారు. అంటే మా బాబాయ్ వాళ్ళు, మౌని వాళ్ళ అమ్మ నాన్నే మాకు కొనిచ్చేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి బాగలేదు కాబట్టి ఇక వాళ్ళ పిల్లలు కూడా మేమే చూసుకుంటున్నాం.
టి
చాలా ఇబ్బంది అయిపోతుంది మా అమ్మ నాన్నకి ఇద్దరికి కూడా, అంటే మా బాబాయ్ పిన్నికి ఇద్దరికి కూడా.
సరే
అనేసి ఇంకా మౌని అడిగింది కదా బట్టలు అయితే కొనిద్దాం అనేసి మా తమ్ముడు టౌన్కి వెళ్దామన్నాడు.
టౌన్
కాకపోతే ఇంట్లో అన్ని పనులు ఉన్నాయి, అలాగే నువ్వు వెళ్ళి వచ్చేరా, మౌని పిలుచుకొని వెళ్ళి తనకి నచ్చింది తీసిచ్చేరా అన్నాను. కానీ ఇంకెలా తను ఒకటే ఇంకా సరిగ్గా తనకి తెలియవేమో, మాకు ఎలా తెలుస్తాయి, నువ్వు వచ్చే ముగ్గురం వెళ్ళి వచ్చేద్దాం అన్నాడు.
ఇంకా
సరే కొంతసేపు ఆగు అనేసి అంతలో నేను ఇంటి పనులు చేస్తున్నా కొన్ని, కనీసం ఇల్లు అయినా సర్ది నీవు, కొన్ని పనులు అయితే ఉన్నాయి చేసేసి వచ్చేస్తాననేసి. పైగా ఎక్కువ పని ఏం లేదనమాట ఇంట్లో సర్దడం. పై ఇల్లు మొత్తం చాలా క్లీన్ గానే ఉంది ఆల్మోస్ట్. ఇక మా తమ్ముడు ఈసారి పండక్కి నందు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాడు అనమాట. ఎందుకంటే నందు వాళ్ళు వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళారు కాబట్టి పండుగకి అక్కడికే వెళ్తున్నాడు.
నందు
నాకు అయితే చాలా సార్లు ఫోన్ చేసి అక్క నువ్వు రా అక్క పండక్కి అనింది. కాకపోతే నేను పోలేని పరిస్థితి, ఎందుకంటే మా పిన్నికి ఆపరేషన్ చేయించాం. పైగా తను వంట ఇంటి పనులు ఏం చేసుకోలేదు. మా చిన్న తమ్ముడికి, మౌనికి, మా నాన్నకి, ఇంకా మా పిన్నికి ఇంకా భోజనం చేసి పెట్టడం ముగ్గురికి, వాళ్ళకి సరిగా భోజనం చేసుకోవడం రాదు. సో చాలా కష్టమైపోతుంది మూడు పూట్ల వాళ్ళు తినాలంటే.
ఇంకా
పైగా మా పిన్నికి పత్యం కూరలు అలా చేయాలి, ఇంకా తనైతే ఏం పని చేసుకోలేదు కాబట్టి, పైగా ఆవులు ఉన్నాయి, ఇంకా అలాగే కుదరదనేసి నేనైతే వెళ్ళలేకపోయా. మా చిట్టి తల్లిని అయితే చూడాలని ఉంది కానీ కుదరలేదనమాట. నేను పోతే ఇక్కడ ఇంతమంది ఇబ్బంది పడాల్సి వస్తుందని పోలేదు. ఇంకా వీలు చూసుకుని ఎప్పుడైనా మా చిన్నమ్మ కొంచెం బాగైతే మళ్ళీ వెళ్దామని చూస్తున్నా. ఇక పై ఇల్లు మొత్తం సర్దడం అయితే అయిపోయింది. ఎందుకంటే జనవరికి కొంచెం సర్దా కాబట్టి ఈ సంక్రాంతికి ఏం అంతగా మళ్ళీ అన్ని తీసి సర్దలేదనమాట. ఉన్నవే కొంచెం సర్దేశాను. ఇంట్లో చూడండి బట్టలు మొత్తం ఆరేసాను. ఇంట్లో అయితే ఇల్లు మొత్తం క్లీన్ గా తోయడం అంతా అయిపోయింది.
పై ఇల్లు మొత్తం సర్దడం అయితే అయిపోయింది.
ఇక కడగడం ఒకటే మిగిలింది, రేపు చేద్దాము, పండగ ముందు రోజు చేద్దాం అనేసి ఇంకా ఆ ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసి.
అది
ఇంకా టైం చూడండి అప్పటికే 5 అయితే కావస్తుంది.
ఇంకా
ఇంకా ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి. ఇల్లు కూడా కొంచెం క్లీన్ చేసేసినట్లయితే పాత్రలు కొన్ని ఉన్నాయి కడిగేస్తే ఆల్మోస్ట్ ఇంటి పని కూడా అయిపోతుంది అనేసి ఇల్లు కూడా సర్దుతూ ఉన్నా.
ఇక
అప్పటికే మా తమ్ముడు టైం అయితే 5 అయిపోయింది కదా, మళ్ళీ షాపులు అలా ఉండవు, చీకటి పడిపోతుంది, కష్టం అవుతుంది రండి అనేసి మా ఇద్దరిని పిలుచుకొని టౌన్కి అయితే వెళ్తున్నాడు.
ఇక
అక్కడైతే మౌనికి అయితే బట్టలు కొనిద్దామని ఫస్ట్ అయితే మౌనికి బట్టలు కొనాలని ఒక షాప్కి అయితే వెళ్ళాం.
ఫస్ట్
అక్కడ కొన్ని బట్టలు అయితే చూసామన్నమాట. అన్ని ఫిక్స్డ్ రేట్ ఉన్నాయనేసి సో పెద్దగా ఏం కొనలేకపోయాం. కానీ ఒక గౌన్ అయితే బాగా నచ్చింది, గౌన్ అయితే కొనిద్దామనేసి చూస్తున్నా.
ఆ
గౌన్ అయితే 1100 చెప్పారు. మౌనికి కూడా నచ్చింది అనేసి ఈ గౌన్ అయితే సెలెక్ట్ చేసామన్నమాట. తనకు కూడా అడిగాము ఏది బాగుంది చెప్పు అనేసి, తనేం చెప్పలేకుంది. సరే అనేసి ఈ గౌన్ అయితే నచ్చింది కదా అనేసి ఈ గౌన్ అయితే తీసుకున్నా. ఈ గౌన్ కి చున్నీతో పాటు ప్యాంట్ కూడా వచ్చింది. సో చాలా బాగుంది అనేసి అది అయితే తీసుకున్నా. ఇక మా చిన్న తమ్ముడికి అనమాట, తనకు కూడా ఒక జత బట్టలు కొనిద్దాం పండగ అనేసి తనకు కూడా ఒక జత బట్టలు అయితే తీసుకున్నాం. అలాగే నాకు కూడా తీసుకున్నాను అనమాట ఒక డ్రెస్ అయితే.
ఇక
పండక్కి మేము నలుగురం అంటే నేను, మా తమ్ముడు, మౌని, ఇంకా మా చిన్న తమ్ముడు నలుగురికి కూడా బట్టలు అయితే తీసుకున్నాము. తెచ్చిన డబ్బులు మా నలుగురు బట్టలకే సరిపోయాయి అనమాట. అందుకని మా బాబాయ్ పిన్నికి పండక్కి బట్టలు అయితే కొనలేకపోయాము. ఇంకా మా నలుగురు బట్టలు కొనుక్కున్న తర్వాత స్టార్ట్ అవుదాం అనుకున్నాం కానీ ఇక పండగ రేపు మళ్ళీ టౌన్కి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఇక మౌని డ్రెస్కి హ్యాండ్స్ అయితే లేవు, అందుకే ఒకేసారి కుట్టించుకొని వెళ్ళిపోదామని డ్రెస్ని అయితే కుట్టించాను.
ఇంకా పే ఇక డ్రెస్
ఇంకా స్టార్ట్ అవుదామని చూస్తున్నా అప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ కూడా చెప్పాలి, అంటే ఈవినింగ్ అంటే 2 గంటలకి మా ఊర్లో అయితే వర్షం పడింది.
ఒకటి
కానీ చుట్టుపక్కల ఎక్కడ కూడా వర్షం లేదు. ఇప్పుడు టౌన్కి వచ్చి బట్టలు కొనుక్కొని వెళ్దామని వచ్చింటే ఇక్కడ వచ్చినప్పుడు వర్షం లేదు. ఇంక బట్టలు కొనుక్కొని స్టార్ట్ అవుతున్నాం, అప్పుడు వర్షం పడింది.
ఆల్
ఆల్మోస్ట్ బట్టలు కూడా నానిపోయాయి కొంచెం, మేము కూడా కొంచెం నానిపోయాం అనమాట.
ఏ
ఏంటో ఈ వర్షం నేను ఎక్కడుంటే అక్కడ పడి నన్ను ఇబ్బంది పెట్టేలానే చూస్తుంది అనిపించింది నాకైతే పండగ పూట. సో ఎలాగో అలా ఇంటికి వచ్చేసి చిన్న బట్టలు కొన్ని ఫ్యాన్ కింద ఆరేసాము.
తెచ్చి
అంటే కొంచెం నానాయి అనమాట పైన పైన.
మేము
షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేపాటికే టైం అయితే 8 గంటలు అయిపోయింది నైట్ అయితే. ఇంకా ఆ టైంలో ఎక్కడ పాత్రలన్నీ కడుగుతామనేసి నేనైతే నిమ్మకాయలు అనమాట, నిమ్మకాయలు కోసిన తర్వాత దెబ్బలన్నీ ఉంటాయి కదా, అవైతే మిక్సీ పట్టేసి ఇలా గార పట్టిన చెమ్ములో మొత్తం వేసి నైట్ మొత్తం పెట్టేస్తాను.
సి
అంటే రేపు మార్నింగ్ కి మొత్తం గారంతా పోతుంది అనమాట. అందుకనేసి సో కొన్ని చెమ్ములు అయితే పాడైపోయాయి మా బాబాయ్ ఇంట్లో. అందుకని ఆ చెమ్ముల్లో అయితే ఈ నిమ్మకాయ దెబ్బల్ని మిక్సీ పట్టి అందులో అయితే ఆ పేస్ట్ను వేసి సో నైట్ మొత్తం అలాగే పెట్టేశాను. ఇక తినేసి పడుకునేసాం అనమాట, ఏం పనులు అయితే చేయలేదు. ఇక మార్నింగ్ అయితే అయ్యింది. ఇంకా ఎండ అయితే కొంచెం వచ్చేలా ఉందని ఇక బట్టలన్నీ బయట తెచ్చి ఆరేస్తున్నా, ఎండకు మొత్తం ఆరిపోతాయి కదా అని.
ని
ఎండకు ఆరిపోకపోతే ఈ బట్టలు చాలా స్మెల్ వచ్చేస్తాయి.
అందుకే
అందుకే బట్టలన్నీ మళ్ళీ ఆడుకొంచెం ఆడుకొంచెం బట్టలు అయితే వేస్తున్నా, ఇవి మొత్తం ఆరిపోతూ ఉంటాయి. ఇంకా పాత్రలన్నీ తర్వాత కడిగేచ్చు అనుకొని బట్టలు అయితే మొత్తం ఆరేసిన తర్వాత ఇంకా పాత్రలు అయితే బయట వేసాను అనమాట.
సి
అన్ని పాత్రలు కూడా, పెద్ద పాత్రలన్నీ కూడా నిన్న వర్షం వచ్చే ముందు కొన్ని అయితే కడిగాను.
పెద్ద
ఇంకా వర్షం రావడం వల్ల మిగతా పాత్రలన్నీ కడగలేకపోయా. ఈ పాత్రలన్నీ నేను మౌని ఇద్దరం కూడా కడుగుదామనేసి ఇద్దరం అయితే కూర్చొని కడుగుతున్నాం.
ఇ
ఎండ కూడా బాగా వస్తుంది, ఇంకా బట్టలు బాగా ఆరిపోతాయి అనిపించింది అనమాట. సో టకటక మా ఇంట్లో ఉండే అన్ని పాత్రలు కూడా కడిగేసి తర్వాత మా బాబాయ్ ఇంట్లో వెళ్ళి అక్కడ ఉండే పాత్రలు కూడా కడగచ్చు అనుకున్నాం.
ట తే
సో అందుకని నేను మౌని ఇద్దరం కూడా కడుగుతున్నాం అనమాట. ఈ రోజు కూడా వర్షం వస్తే ఇంకా కష్టమైపోతుంది, అందుకనేసి మార్నింగ్ లేస్తూనే బట్టలు మొత్తం బయట ఆరేసా. ఎలాగో అలా గాలికో ఎండకో త్వరగా ఆరిపోతే బాగుంటుంది, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి అనేసి. సో ఎండ మాత్రం చాలా బీభత్సంగా వచ్చేసింది, మార్నింగ్ 9కే వచ్చేసింది అనమాట.
సి ఇక
పాత్రలన్నీ నేను మౌని ఇద్దరం కలిసి టకటక మొత్తం కడిగేసాము. కడిగేసిన తర్వాత ఇలా మొత్తం కూడా మంచం మీద ఆరేసాము, త్వరగా ఆరిపోతాయి అనేసి. సో ఇలా ఆరేసిన తర్వాత ఇంకా కొన్ని ఆల్మోస్ట్ ఆరిపోయాయి అనమాట.
ఇంట్లో
సెల్ఫ్లు మొత్తం క్లీన్ చేసేసి వచ్చేసాను, పేపర్లు మొత్తం పెట్టేసి వచ్చేసిన తర్వాత మొత్తం పాత్రలన్నీ ఎత్తుకొని పోయి సర్దేద్దాము.
ఇక
సర్దేసిన తర్వాత మా బాబాయ్ ఇంటికి సో తర్వాత అక్కడ పాత్రలన్నీ క్లీన్ చేద్దాం అనుకునేసి ఇంట్లో అన్ని పాత్రలు కూడా ఒక్కొక్కటి తెచ్చేసి మొత్తం సర్దేస్తున్నా.
వెళ్ళి ఇంట్లో
ఇక మౌని కూడా అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేస్తుంది.
ఉంది.
కొన్ని చేసింది కానీ అక్క నేను చేయలేనక్క అనేసి కొంతసేపు కూర్చోవడం అలా చేస్తుంది అనమాట.
ఇక
నేనే చిన్నపిల్ల కదా తను ఎక్కడ చేస్తుంది అని నేనే కొన్ని పనులు అయితే చేసుకుంటూ అలా పాత్రలన్నీ సర్దేశాను.
పని
చూడండి మొత్తం సర్దడం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ గ్లాసులు పెట్టడానికి సరిపోలేదు అనేసి ఈసారి కొంచెం చేంజ్ చేసా. ప్రతిసారి ఒకే చోట పెట్టడం బాగోదనేసి కొంచెం డిఫరెంట్గా అక్కడక్కడ సర్దితే బాగుంటుందని పైన పెట్టేశాను అనమాట.
ఇలా ఈ
గ్లాసులన్నీ కూడా కింద పెట్టడానికి స్థలం సరిపోవడం లేదు.
నందు
నందు వచ్చిన తర్వాత మా ఇంట్లో పాత్రలు కొన్ని ఎక్కువ అని చెప్పొచ్చు. తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు అలా ఎక్కడికైనా టౌన్కి వెళ్ళినప్పుడు చాలా పాత్రలు అయితే కొన్నాం కాబట్టి సో మాకున్న ఈ సెల్ఫ్లు కూడా సరిపోవడం లేదు పాత్రలన్నీ సర్దడానికి.
టి
సో ప్లేట్లు కానీ గ్లాసులు కానీ తర్వాత చిన్న చిన్న బౌల్స్ కానీ ఎక్కువ అయిపోయాయి.
కి ఈ
పైన కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా నిన్న సాయంత్రమే కడిగేశాను. ఇంకా మిగిలిన వంటగదిలో కొన్ని సామాన్లు కూడా సర్దేశాను.
వంట
చేసే పొయ్యి దగ్గర కూడా అంటే గ్యాస్ స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను అనమాట. చూడండి ఎంత బాగా మెరుస్తుందో. ఇటు సైడ్ కూడా మొత్తం సర్దేసి ఫ్రిడ్జ్ కూడా మొత్తం తుడిచేసి సో ఫ్రిడ్జ్ లో కూడా కొన్ని ఉన్నవి పెట్టేశాను అనమాట. సో టోటల్ గా వంటగది కూడా సర్దడం అయిపోయింది. ఇంకా ఇల్లు మొత్తం కూడా బూజి తీసేసాం, అన్ని పనులు అయిపోయాయి. ఇక్కడ చూసారా, ఈ బ్యాగు నిండా కూడా ఇంట్లో పాత్రల కింద ఉంటాయి కదా, ఆ పేపర్లు అన్ని కూడా ఇందులో పెడతాను. అండ్ ఏమైనా కవర్లు ఉంటాయి కదా, అవి కూడా ఇందులోనే పెడతాను నేనైతే. ఈ బ్యాగ్ లో పెట్టే వేస్ట్ కవర్లు కానీ పేపర్లు కానీ మేము పొయ్యి వెలిగించుకోవడానికి యూజ్ చేస్తాము. చాలా బాగా యూజ్ అవుతాయి అనేసి ఈ బ్యాగ్లోనే ఏం వేస్ట్ ఉన్నా సరే బయట పరేయకుండా, అంటే పేపర్లు కవర్లు ఏమైనా ఉంటే ఈ బ్యాగ్లోనే నేను స్టోర్ చేస్తానన్నమాట.
బయట
సో ఇంకా మా ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి కదా అనేసి ఇంకా మా బాబాయ్ ఇంటికైతే వెళ్ళాను. ఇక ఇదే మా బాబాయ్ వాళ్ళ ఇల్లు అయితే. ఇంట్లో మొత్తం చూడండి ఎక్కడికక్కడ ఉన్న ఈ పిన్నికి సరిగా హెల్త్ బాగలేకపోవడం వల్ల తను మొత్తం సర్దుకోలేకపోతున్నారు. ఇక్కడ మా పిన్ని అయితే పడుకుంటారనమాట. తనకు హెల్త్ సరిగా లేదనేసి మొత్తం నేనే మొత్తం క్లీన్ చేస్తున్నా. సో ఇక్కడ మొత్తం తను పడుకునే మంచం అనమాట. దుప్పట్లు అవన్నీ మడత పెట్టేసి బట్టలు కూడా కొంచెం బాగా సర్దేశాము. సర్దేసిన తర్వాత ఇల్లు మొత్తం బూజి కూడా తీసేసాము, ఇంట్లో బయట అంతా కూడా. ఇక పాత్రలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి వీళ్ళ ఇంట్లో అయితే. మా ఇంట్లో కన్నా ఇంట్లో చాలా పాత్రలు ఎక్కువ ఉంటాయి, అంటే గ్లాసులు కానీ తర్వాత ప్లేట్స్ కానీ ఎక్కువ ఉంటాయి.
పండగ
కాబట్టి ఇంకా మా పిన్నికి హెల్త్ బాగుంటే తనే మొత్తం క్లీన్ చేసుకునేది ఇల్లు కానీ తర్వాత బట్టలు కానీ అలాగే పాత్రలు అన్నీ కూడా. ఇక తనకైతే హెల్త్ సరిగా లేదు కదా, కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో మొత్తం శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఇక మా ఇంట్లో మొత్తం చేసుకున్న తర్వాత ఇక ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట.
పండుగ
మౌని ఉంది కాబట్టి తను నాకు హెల్ప్ చేస్తుంది కాబట్టి ఇక ఇద్దరం కలిసి మొత్తం క్లీన్ చేద్దామనేసి ఉండే పాత్రలన్నీ కూడా బయట అయితే వేసాము.
టి
ఇక మౌని బట్టలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే హాస్టల్ నుంచి వచ్చింది కాబట్టి మొత్తం అన్ని బట్టలు తెచ్చేసింది. తన బట్టలు కూడా మళ్ళీ కొన్ని ఉతికి ఆరేసాను. ఇక పాత్రలన్నీ బయట పెట్టేసి ఒకసారి చెత్త మొత్తం తోసేద్దామని, అంటే ఇల్లు మొత్తం తుడ్చాలి అందుకనేసి చెత్త మొత్తం తోస్తున్నా.
ఇంట్లో
ఇంట్లో ఆడవాళ్ళు సరిగా లేకపోతే ఇంక ఎక్కడ పని అక్కడే ఉండిపోతుంది. హెల్త్ బాగలేకపోయినా లేదు లేడీస్ లేకపోతే ఆ ఇల్లు ఇంకా చూడడానికి బాగోదు. ఇంకా తనైతే బాగలేదు కాబట్టి ఈ పనులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి. తను బాగుంటే మాత్రం అసలు ఇల్లు చాలా క్లీన్గా నీట్గా పెట్టుకుంటారు. సో పాత్రలు అయితే అన్ని బయట వేసేసాము, మొత్తం కడగాలి ఇవన్నీ కూడా. నేను మౌని ఇద్దరం కలిసి పాత్రలు అన్ని కూడా కడిగేసామన్నమాట.
కూడా సి
ఈ పాత్రలు కూడా కడగడానికి దాదాపు 2 అవర్స్ టైం అయితే పట్టింది.
ట ఉండే
పాత్రలన్నీ కడిగేసి మంచం పెట్టి మంచం మీద మొత్తం ఆరేసాను.
ఇంట్లో
ఇంట్లో ఉండే చిన్న చిన్న పాత్రలన్నీ కడిగేసి మంచం మీద అలాగే గోడ మీద కొంచెం ఆరేసాము. ఇంకా నీళ్లు తాగి బిందెలు అలా ఉంటే అవి కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఎండ బాగా వస్తుంది, త్వరగా ఎండిపోతే ఇవి కూడా సర్దేయచ్చు అనేసి. ఇదే కాదు ఇంకా మా పాత ఇల్లు ఉంది కదా, చిన్న ఇల్లు, అందులో కూడా కొంచెం బూజు అలా తీసేసి ఇల్లు మొత్తం క్లీన్ చేద్దాం పండగ కాబట్టి అనుకుంటున్నా.
సి
ఎన్ని పాత్రలు ఉన్నాయి చూడండి చూడ్డానికి, కనీసం వీటిలో సగం కూడా మనం యూజ్ చేయమన్నమాట. ప్రతి ఇంట్లో ఇంతే, ఎక్కువగా పాత్రలు అయితే నిండుగా ఇల్లు మొత్తం పెట్టేస్తామే కానీ వీటిలో యూజ్ చేసే చాలా తక్కువ మనమైతే.
ని సో
నేనైతే ఇంకా ఉన్నవన్నీ కడిగేసాను.
కడిగే
కడిగే లోపలే ఇంక మొత్తం హ్యాండ్ పెయిన్ కూడా వచ్చేసింది. 2 అవర్స్ కష్టపడ్డాం, ఎందుకంటే ఇంట్లో పాత్రలన్నీ కడిగి ఇల్లు మొత్తం సర్దేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ పాత్రలు కడగాలంటే ఎంత కష్టం.
మా
సో ఎలాగో అలా మొత్తం కడిగేసి ఇంకైతే సర్దుతున్నా అనమాట.
ఈ
సర్దడం కూడా ఫస్ట్లో చూసినప్పుడు మొత్తం గుర్తు పెట్టుకొని తర్వాత ఎట్లుంటే అట్లే సర్దేద్దాము అనుకున్నాం. ఎందుకంటే ఒకరు సర్దింది ఇంకొకరికి నచ్చదు కదా.
పిన్ని సో
అయితే చాలా బాగా సర్దుకుంటారు. తనలాగా నేను సర్దుతానో లేదో కానీ నేనైతే నాకు వచ్చినట్లు సర్దేశాను అనమాట. ఇంకా ఒకరికి నచ్చినట్లు ఒకరైతే సర్దలేము ఎప్పటికీ కూడా. పాత్రలు ఎత్తే కన్నా ముందు మా పిన్ని ఎలా సర్దిందో అలాగే సర్దేద్దామని చూసాం, కానీ అసలు గుర్తు రాలేదనమాట ఎలా ఉనింది ముందు అనేసి. సో ఎలాగో అలా మంచిగా కడిగేసి శుభ్రంగా అయితే సర్దేశాము. ఇంకా ముందర గ్యాస్ కానీ తర్వాత బండలు మొత్తం కూడా కడిగేయడం అయితే అయిపోయింది. దీంతో వంటగది మొత్తం క్లీన్ చేసేసామన్నమాట. నీళ్లు పోసి ఇల్లు కడుగుదామంటే నీళ్లు పోవడానికి రంధ్రం అయితే లేదు అనేసి ఇల్లు అయితే తుడిచేసాను. వంటగది కూడా తుడిచేయడం అయిపోయింది. ఇంకా బయట కడగాలి, కానీ ఇప్పుడు కడిగితే మొత్తం తొక్కేస్తామనేసి నైట్ పూట కానీ లేదు రేపు మార్నింగ్ మొత్తం కూడా కడిగేద్దాం అనుకుంటున్నా. టైల్సే కాబట్టి సో తొందరగానే ఆరిపోతుందని ఫ్యాన్ అయితే వేసేసాను అనమాట. మొత్తం ఇల్లు మొత్తం తుడిచేసి. సో ఇక్కడైతే పనులు అయితే అయిపోయాయి.
సి
ఇంకా బయట కడిగేసి ముగ్గు వేయడం ఒకటే ఉంది, అది రేపు మార్నింగ్ కానీ నైట్ కానీ చేద్దామనేసి. ఇంకా మా చిన్న ఇల్లు ఉంది కదా, అక్కడైతే వెళ్తున్నా.
సి
ఇదే మా చిన్న ఇల్లు అయితే. మా నానమ్మ మా కోసం కట్టించిన చిన్న ఇల్లు ఇదే అనమాట.
ఇప్పుడు
ఉంటున్న ఇంట్లో మా నానమ్మ, నేను, మా తమ్ముడు ముగ్గురం ఉండేవాళ్ళం. అప్పుడు మా నానమ్మ ఏమనేదంటే, నేను చనిపోతే మీరు భయపడతారు, అందుకోసమే మీకోసం ఈ చిన్న ఇల్లు రోడ్డు పక్కనే కట్టిస్తున్నాం, సో మీరు అప్పుడు భయపడరు అనేసి ఈ చిన్న ఇల్లు మా కోసం కట్టించారు.
పైగా మా
మా నానమ్మ ఎంతో కష్టపడి చాలా ఇష్టంగా మా కోసం కట్టించిన ఇల్లు ఇదైతే. టైల్స్ వేసి ఎంత బాగా కట్టించారో, మీ ఇద్దరికి సరిపోతుందని కట్టించారు. కానీ తనైతే ఎక్కువ రోజులు ఇంట్లో అయితే ఉండలేదు.
అండ్
మేము కూడా ఒక 5 years అంతే ఉన్నాం ఇంట్లో. తర్వాత పాత ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే చాలా తక్కువ స్పేస్, కూర్చోవడానికి కానీ ఒక 5-6 మంది వస్తే కూర్చోవడానికి కానీ నిలబడడానికి కానీ స్పేస్ అంతగా ఉండదన్నమాట.
కుచు క
కానీ ఇల్లు మాత్రం చాలా బాగా కట్టించారు మా కోసం, టైల్స్ అంతా వేసి. అలాగే రోడ్డు పక్కనే అనమాట, చుట్టూ జనాలు ఉంటారు, భయపడని అవసరం లేదు, చిన్నపిల్లలు కదా అనేసి మా నాన్నమ్మ అప్పట్లోనే మా కోసం ఆలోచించి కట్టించారు.
ట సి
కానీ ఇల్లు అయితే ఇప్పుడైతే మొత్తం గోడౌన్ లాగా అయిపోయింది. ఇవే అనమాట మేము ముందు పండించాము కదా వడ్లైతే. సో అమ్మలేదు అండ్ కొన్ని ఎండేసి ఇంట్లో అలాగే పెట్టేశాము. ఏమనుకుంటున్నామంటే మళ్ళీ పంట వేద్దాం, వరి పంట వేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో కొన్ని అయితే మా ఇంటి వాడుకు పెట్టుకొని మిగతా అన్ని వడ్లు అమ్మేద్దాం అనుకుంటున్నాము.
ము
త్వరలోనే మళ్ళీ మడి వేద్దామని నారు కూడా వేద్దాం అనుకుంటున్నాము. మా ఇంట్లో ఉండే పాత సామాన్లు అలాగే వడ్లు అన్నీ కూడా ఈ ఇంట్లో ఎందుకు పెట్టామంటే ఇల్లు మొత్తం ఖాళీగా ఉందనేసి ఇక్కడైతే పెట్టాము. ఇంకా పండగ కాబట్టి ఖచ్చితంగా ఇల్లు మొత్తం క్లీన్ చేయాలి కాబట్టి బూజీ అంతా తీసేసి చెత్త అంతా తోసేసి ఇల్లు మొత్తం కడిగేశాను. అంటే కడగకుండా మొత్తం తుడిసేసాను అనమాట. బయట మాత్రం కడగలేదు. రేపు మార్నింగ్ మా బాబాయ్ వాళ్ళ ఇంటి బయట కడిగి ముగ్గు వేస్తాను కాబట్టి అప్పుడే మొత్తం కడిగేస్తే సరిపోతుంది ఒకేసారి అనేసి ఇల్లు మొత్తం తుడిచేయడం అయితే అయిపోయింది. ఇక మొత్తానికి ఇల్లు క్లీన్ చేయడం, పాత్రలు క్లీన్ చేయడం, బట్టలు ఉతకడం అన్ని పనులు అయిపోయినట్లే పండగకి అయితే. ఇకైతే పిండి వంటలు కొన్ని చేద్దాం అనుకుంటున్నాం. పిన్ని అయితే నేనేం చేయలేను అనింది. అంటే తనేం చేయలేదు, కాకపోతే మౌని అయితే అడుగుతుంది, అక్క అందరూ అరిసెలు అలాగే చుట్టలు చేస్తున్నారక్క, మనము చేద్దాం అక్క అంటుంది. సరే అనేసి అరిసెలు చేద్దామని బియ్యం అయితే నైటే నానేసిన్నాను. ఇక బియ్యం కొట్టించుకొని రావాలనేసి ఈ బియ్యాన్ని అయితే ఆరేస్తున్నాం మిది మీద. ఇది వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much అందరికీ.